జున్ను అయితే చాలా మందికి ఫేవరెట్ కదా, నాకు కూడా. ఇప్పుడు జున్ను పాలు దొరకాలంటేనే చాలా కష్టమైపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం.
చాలా ఈ
ప్రాసెస్లో చేయండి, పక్కన వాళ్ళు కూడా మీరే లాక్కొని తింటారు. ఇలా ఎందుకు చెప్తున్నానో వీడియో లాస్ట్లో చూద్దుకోండి.
లేండి.
ముందుగా అయితే ఒక కుంది బెల్లం, 4 కోడిగుడ్లు, 4 యాలకులు, కొంచెం మిరియాల పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు
వేరొక బౌల్లో ఒక 1/2 లీటర్ పాలు తీసుకొని మనం ముందుగానే మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని పాలల్లోకి వడపోసుకోవాలి.
కొంతమంది
కొంతమంది అయితే దీంట్లోకి శొంఠి పొడి కూడా వేసుకుంటారంట, నాకైతే తెలీదు. నాకైతే ఇలా ఉంటేనే చాలా ఇష్టం.
ఇప్పుడు
స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇంకా ఆవిరితో ఉడికించుకోవాలన్నమాట. ఈ పాలు ఉడికిందో లేదో ఎలా తెలిసిద్దంటే స్పూన్ కానీ షాక్ కానీ పెట్టి గుచ్చినప్పుడు దానికి అంటకుండా ఏమొస్తే బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు.
అది ఇంకంతే.
చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేయండి.
ఎందులో ఎక్కువ ఉంది?
ఇప్పుడు తినేలోపు తాగేసిందంతా. లే, నాది కూడా దెబ్బ తిని.